Janasena party అధినేత పవన్ కల్యాణ్ మాటేమాకు శాసనమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు పులి శ్రీరాములు తెలిపారు. కాపు సంక్షేమ సంఘ ప్రారంభ వేడుకలు ఏలూరులో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పులి శ్రీరాములు మాట్లాడుతూ తమకు ఎమ్మెల్యే, ఎంపీ పదవులు వద్దన్నారు. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయాలు తీసుకున్నా తాము అంగీకరిస్తామని తెలిపారు. పవన్ ఆదేశాల ప్రకారం సమాజంలో అన్ని కులాలను కలుపుకొని పెద్దన్న పాత్ర పోషిస్తామన్నారు. ఇటీవల కొందరు కాపు నేతలు తప్పుదారు పట్టారని, వారికి కాపు సామాజిక వర్గ మద్దతు లేదన్నారు. తమ కాపు సంక్షేమ సంఘానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు 80% సామాజిక మద్దతు ఉందన్నారు. రాష్ట్రంలో 1,42,00,000 మంది జనాభా ఉన్న కాపులకు ఇంతవరకు రాజ్యాధికారం రాకపోవటం పట్ల పులి శ్రీరాములు ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి విజయానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. కేఎస్ఎస్ గ్రూపుల్లో రాష్ట్రంలో 6 లక్షల మంది సభ్యులున్నారని, ప్రతి సభ్యుడు పవన్ కళ్యాణ్ కూటమికి కనీసం 10 ఓట్లు వేయించాలని పిలుపునిచ్చారు. ముందుగా కాపులకు కావలసిన ఐక్యత, ఐకమత్యం సాధించటానికి కృషి చేస్తానన్నారు. కాపులు ఆవేశం తగ్గించుకుని అందరితో సఖ్యతగా ఉంటూ అభివృద్ధి చెందాలని పులి పిలుపునిచ్చారు.
కాపు ఉద్యమం 1985 నుంచి గత 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలకి ఇక్కడ సాగుతోంది. అయితే నాయకులందరూ కూడా కొంతకాలం కృషి చేస్తాం, తర్వాత వాళ్ళకి వచ్చే మరి రకరకాల ఇబ్బందుల్లో వారు గురయ్యి దాన్ని కాడి వదిలేస్తాం అనేటువంటిది ఇక్కడ ఒక ఆనవాయితీగా మారిపోయింది రాష్ట్రంలో. ఇవాళ ఎంతో కీలకమైనటువంటి ఎన్నికలు 2 మాసాలు ఉండగా కాపులకు రాజ్యాధికారం కావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి కొందరు నాయకులు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తూ మరి ఉన్నటువంటి సంఘాలని వదిలేసి వేరే వేరే రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవాళ రాష్ట్రంలో కాపు నాయకత్వానికి, రాష్ట్ర స్థాయి నాయకత్వానికి మరి కొరబడినటువంటి కారణంగా, ఎవరికాళ్లే కాడి వదిలేసినటువంటి కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కాపు ప్రముఖులు, జిల్లాల హెడ్స్ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే 1985లో కాపునాడు ఏర్పాటు చేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని, వన్ ఆఫ్ the ఫౌండర్ని. అయితే ఇవాళ అనుకోకుండా మరొక సంస్థ ఈ రోజున ఇక్కడ లాంచ్ చేస్తాం జరుగుతుంది, కాపు సంక్షేమ సంఘం. దీనికి కూడా నేనే మరి స్టేట్లో ఒక ముఖ్య బాధ్యుడిగా నన్ను పెద్దలందరూ కూడా ఎన్నిక చేయటం, పెద్ద బాధ్యతలు పెట్టారని చెప్పి దాన్ని నాకు అవకాశం ఉన్నంతవరకు తూచా తప్పకుండా ముందుకి నీతి నిజాయితీలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మరొక విషయం, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాల్ని మేమేమి ప్రశ్నించాం.
ఆయన గతంలో 3-4 సార్లు వారితో సమావేశం అవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, మీకు తలవంపులు తెచ్చే పని నేను ఏది చేయను, వ్యూహం నాకు వదిలేసేయండి, నన్ను నమ్మండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఏదైతే మాకు చెప్పారో మరొక విషయం కూడా చెప్పారు. సామాజికంగా కాపు సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో చాలా పెద్దది, సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉంది కనుక మీరు పెద్దన్న బాధ్యత మీరే వహించండి. ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో ఆ సెక్షన్స్ అన్నింటినీ కూడా మీరు కలుపుకుని మీరే ముందుకు వెళ్ళి వాళ్ళందరికీ పెద్దన్న పాత్ర వహిస్తూ ఈ రాజ్యాధికారం చేపట్టేటువంటి దాంట్లో ఒక కాపులుగానే కాదు, ఎవరైతే దూరంగా ఉన్నారో బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారందరికీ కూడా రాజ్యాధికారం దక్కాలనేటువంటి కాన్సెప్ట్తో ఆయన ఏదైతే చెప్పారో మాకు దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాకే ఈ రోజున ఇక్కడ సంస్థను స్థాపించాం. మా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి ఇక్కడ ఏలూరులో ఎలాగైతే మేము సక్సెస్ అయ్యామో ఏలూరు జిల్లాలో రాష్ట్రం అంతా కూడా ఇదే ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తూ రాష్ట్ర మీకు మద్దతుగా నిలుస్తాం, మీరు మాత్రం ముందుకెళ్ళండి, స్టడీగా ఉండండి అని చెప్పి పెద్దలు కరడం రాంబాబు గారి దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి గుర్రాల శ్రీనివాస్ గారు అలా అందరూ కూడా నన్ను ఆర్కాడ కృష్ణప్రసాద్.